హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to MBM YouTube channel. మనమైతే ప్రతి మంత్ ఒక ఫ్రీ రైడ్ ఇస్తున్నాం కదా, ఆ ఫ్రీ రైడ్లో వచ్చిన అమౌంట్ని ఎవరికొకరికి ఇస్తున్నాం కదా, అలా వచ్చిన అమౌంట్లో మనం మే నెలలో తోలినటువంటి అమౌంట్ని మనం వెళ్ళి ఒకరికి ఇవ్వాలనుకుంటున్నాము. ఇప్పుడు ఆ అమౌంట్ ఎంత ఉందో మనం కౌంట్ చేసి చూసిద్దాం పదండి. మరి ఈ అమౌంట్ ఎంత ఉందో మనం మొత్తం చూసి కౌంట్ చేసిద్దాం. మరి ఇంకా ఓపెన్ చేసేస్తాం దీన్ని. ఫ్రెండ్స్, అమౌంట్ అయితే మొత్తం ఎంత ఉందో మన ప్యాషన్ ఫండ్ కౌంట్ చేద్దాము. మే నెలలో వచ్చిన ప్యాషన్ ఫండ్ ఇది. ఈ అమౌంట్ మొత్తం కౌంట్ చేసేద్దాం ఇప్పుడు. ఒక 100, 200, 1, 2, 3, 4, 5, 300, 1, 2, 3, 4, 5, 400, 500, 600 ఉన్నాయి ఇక్కడికి. అంటే ఇక్కడ మొత్తం అమౌంట్ వచ్చేసి 600 రూపాయలు ఉన్నాయి. 600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, మొత్తం ఇక్కడ అమౌంట్ 680 రూపాయలు ఉన్నాయి. ఇవి మనకు మన ఆటోలో ఎక్కినటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో ప్యాషన్ ఫండ్ చేసిన అమౌంట్ ఇది. ఈ అమౌంట్ వచ్చేసి మనం ఒకరికి ఇవ్వాలనుకుంటున్నాం కదా, ఆ ఎవరినేది ఇప్పుడు చెప్పేస్తాను. అయితే అట్లనే మనకు ఫ్రీ రైడ్ పోయేటప్పుడు మనకి ప్రతి మంత్ ఒక అన్న అమౌంట్ ఇస్తుందని చెప్పారు కదా, ఆ 100 కూడా ఇప్పుడు కలిపేస్తున్నాను. ఈ 100 మొత్తం కలిపి ఇచ్చేద్దాం పోయి ఇప్పుడు. మరి అమౌంట్ అయితే ఇచ్చేసేద్దాం, మన ఇవ్వడం మన బాధ్యత, ఓకేనా. మన కర్నూలు నగర ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి అండి. మన ఉచిత రైడ్ ఉన్నప్పుడు ఆటోలో ఎక్కేటువంటి ప్రతి ప్యాసింజర్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు మీరు ఇచ్చేటువంటి ఫండ్తోనే మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము, అలాగే చేసుకుంటూ కూడా వెళ్తున్నాము. ఇప్పుడు మనం ఇవి ఇచ్చే డబ్బులు ఎవరికంటే కర్నూలు జిల్లాలో ఒక ముస్లిం ఉంది, ఏజ్ వచ్చేసి ఒక 80+, దాదాపు 70+ 80 దగ్గర ఉంటారు వాళ్ళు. తనకైతే ఎవరు లేరంట, పిల్లలు ఎవరు లేరంట. ప్రజెంట్ అయితే వేరే వారి దగ్గర తను ఏమంటారు సంరక్షణలో ఉన్నారు, ఒక అవ్వ దగ్గర. మనం పోయి ఇప్పుడు ఆ అవ్వకి ఇచ్చి ఆ అమౌంట్ ఇచ్చి మనం వచ్చేస్తాం అనమాట. అట్లాగే మన ఆటోలో ఎక్కేటువంటి ప్రతి ప్యాసింజర్కి తెలియజేయడం ఏంటంటే, ఆ రోజు ఎవరైతే మన ఆటోలో ఎక్కి ప్రయాణం చేస్తున్నారో వాళ్ళందరి యొక్క మీరు చెప్పేటువంటి రివ్యూని నేను మర్చిపోలేనండి. ఎందుకంటే నాకు చెప్తుంటారు, ఒక కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కారు, ఎక్కేటప్పుడు అన్న నువ్వు చేసేటువంటి కార్యక్రమం చాలా మంచిది అని చెప్పి వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేశారు. అలాగే ఒక ఎమ్మిగనూరు సైడ్ ఊరు అనేది. అంకుల్ సార్ ఎక్కండి అంకుల్ అని చెప్పాను. చెప్తే డబ్బులు లేవు అన్నాడు ఫస్ట్. లేదు సార్ ఫ్రీ అని చెప్పాను, ఈరోజు మేము తోలుదామంటే ఆయన నమ్మలేకపోయాడు. ఈ కాలం కూడా ఫ్రీగా ఎవరు తోలుతారా అంటే, లేదు అంకుల్ మనైతే ఫ్రీ తీసుకుపోతున్నాం కానీ దిగని చెప్తే ఆయన అమీలి హాస్పిటల్ దగ్గర దిగాడు. పాపం ఎక్కడ సంథింగ్ ఆపరేషన్ కోసం తను హాస్పిటల్కి వచ్చినట్టున్నాడు. ఇంకా హాస్పిటల్ కోసం వచ్చినట్టున్నాడు తను. ఇంకా దిగుతూనే నిజం చెప్పాలంటే ఒక పెద్ద మనసుతో ఆయన చేతులు జోడించి నమస్కారం చెప్తే చిరునవ్వుతో చెప్పాడు. అది చాలు మనకి మనం చేసేటువంటి పనికి. సో మన ఆటోలో ఉచిత రైడ్ ఉన్నప్పుడు మా ఎక్కి మానవత్వంతో సహాయం చేసేటువంటి ప్రతి ఒక్క ప్యాసింజర్కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మానవత్వం అనేది చాలామంది చనిపోతుంది అంటారు, కానీ మానవత్వం అనేది ఇంకా బతికుంది అనేటువంటి దానికి కారణం ఎగ్జాంపుల్ కూడా మీరే చెప్పొచ్చు అనమాట.
శివమ్మవ్వకు భాష డబ్బులు సాయం చేస్తున్నాను నైనా. ఆట కొట్టిన డబ్బులు నెలకొక రోజు కొట్టి బీదలకు సాయం చేస్తాడు భాష. ఆయనకు పిల్లలు తల్లులు బాగుండాలి, చల్లగా ఉండాలి. ఒక శివమ్మవ్వ బీదరాలు ఉంది, బీదలకు సాయం చేస్తాడు, చల్లగా బతకని భాష చేస్తాడు.
నేను అప్పుడప్పుడు కూడా చూస్తున్నా ఖచ్చితంగా, నువ్వు కూడా ఆమెను చూసుకో.
నేను తోలుకొస్తాను నీకు, అందుకే నీకు ఆసరా దేవుడు పంపించినాను నేను.
ఒక అవ్వ చెప్తే కదా, అవ్వని వచ్చేసి మన అవ్వకి దగ్గర సంరక్షణలో ఉంది, త్వరలో ఆమె పిలిపించి ఒక అనాథాశ్రమంలో ఇస్తానని చెప్పి చెప్పిందనమాట అవ్వ కూడా.